నమస్కారం.
నాకేంటి, మీకేంటి, నాకేంటి, ఈ వీడియో వల్ల ఉపయోగం ఏంటి కదా?
ఏంటి?
చాలామందికి ఉపయోగం ఉంది. కానీ ముందుగా నాజియా కోసం స్పెషల్ రోజా. ఎలా ఉన్నారు?
బాగున్నాను.
ఎలా నడుస్తుంది బ్యూటీషియన్?
చాలా బాగా నడుస్తుంది.
తిను ఇలా ఉండి కూడా చాలా అద్భుతాలు సృష్టించేస్తున్నారు. చాలా మందిని అందంగా తీర్చిదిద్దుతున్నారు. పెళ్లి కొడుకుని మోసం చేస్తున్నారా?
లేదు. నాది నేచురల్ ఉంటది. అలా చేయను నేను. నా మేకప్ ఎలా ఉందో అలానే ఉండాలి పర్సన్.
అలా చూసారా? ఫోటోలు దిగేటప్పుడు అండ్ ఫోటోషాప్ చేసుకునేటప్పుడు, పెళ్ళిళ్ళు చేసుకునేటప్పుడు చాలామంది అమ్మాయిలు అందంగా కనిపిస్తారు కదా! సో దానికి న్యాచురల్ మేకప్స్ ఉపయోగిస్తారట. అంతేగాని వాళ్ళు అందంగా తీర్చిదిద్ది అబ్బాయిలు మాత్రం మోసం చేయట్లేదు. అవునా?
అంతే గదా! కానీ మంచిగా కనిపియాలి. ఫేక్‌గా కనిపియొద్దు.
ఎందుకు ఒకప్పుడు పెళ్ళంటే ఇలా మేకప్లు లేవు, సాదా సీదాగా పౌడర్ ఏదో రాసుకొని వచ్చి ఒక వాలు జడ వేసుకొని వచ్చి కూర్చునేవాళ్ళు. ఇప్పుడు అమ్మాయితో పాటు ఇటుపక్క నలుగురు, అటుపక్క నలుగురు, వాలు జడలు ఎవరు పెళ్లి కూతురు అర్థం కావట్లేదు. అంతగా మేకప్ ఎందుకు అసలు?
డిపెండ్. ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయింది. ఇప్పుడు అప్పుడు మనం మూవీస్ చూసినా కూడా వాళ్ళు కామన్‌గా రెడీ అయ్యేది. కామన్ కాదు. కామన్ పర్సన్స్ లాగా రెడీ అయ్యేది. కదా!
అవును.
సో, బంతి పూలు పెట్టుకొని నార్మల్‌గా చుట్టుకొని కనిపించేది. అంటే అదే ఫాలో అయ్యేది వాళ్ళు. ఇప్పుడేంటిది ట్రెండ్ చేంజ్ అయింది. వాళ్ళు ఇంకా పాష్‌గా కనిపిస్తే మేము ఇంకా పాష్ కనిపియాలని వాళ్ళు. సో, జనరేషన్
ఒకప్పుడు వాల్జడ అంటే బంతిపూలు, మల్లెపూలు ఇవి కనిపించేసేవి.
హ్మ్.
కానీ ఇప్పుడు ఎక్కడి నుంచో పెటల్స్ అవి ఇవి రకరకాల పూలమాలలు, పూల జడలు, బ్రైడల్ గ్రూమ్కి చాలా వెరైటీస్ తీసుకొస్తారటగా మీరంతా.
ఒకటేంటిదంటే సో, పెళ్లి ఒకటేసారే. ఎవరికైనా ఒక డ్రీమ్. ఆ డ్రీమ్‌లో ఆమె తనకు ఒక ఫెయిరీలాగా ఆహ్, ఊహించుకుంటది. ఆ ఫెయిరీనే మనం తీర్చిదిద్దుతాం. అంటే దాన్నన్నా మోల్డ్ చేసి పెడతాం. సో, లైఫ్ లాంగ్ తనకొక హ్యాపీనెస్. అలాంటిది వాళ్ళకి ఏంటిదంటే సాక్రిఫైస్ చేయరు.
ఓకే.
అంతే.
లైఫ్లో ఒక్కసారే అవుతుంది పెళ్ళి, గుర్తుపెట్టుకోండి. ఎక్కువసార్లు పెళ్ళిళ్ళు చేసేసుకోకండి. మామిడాకులు కాస్త మా విడాకులు అవ్వకుండా చూసుకోకండి. అయితే ఇంకా నాజియా అండ్ మీరు ఇలా ఉండి, అంటే నేను ఇలా ఉండి అంటే నేను వేరే అనట్లేదు, ఈ స్టైల్లో ఉండి మీరు మరి చాలా చాలా ఇంటర్నేషనల్ లెవెల్స్లో ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, చాలామందికి మేకప్ నేర్పిస్తున్నారు.
లేదు.
క్లాసెస్ టైమింగ్స్ ఏంటి, మీకు ఎవరి దగ్గర నేర్చుకున్నారు, ఇలా చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
ఇది యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచెల్లి హాబీ ఉండే. సో, ఆ హాబీ ఒకటి ప్రొఫెషనల్‌గా మారింది. సో, అదొకటి జీల్.
ఒకటి వచ్చాక మళ్ళీ ఇంకో ఇంకో చేయాలని అనిపిస్తది. సో, అలా ఆర్గనైజర్ లాగా తయారయ్యాను. అంటే ఆర్గనైజ్ చేస్తాను. సెమినార్స్ ఆర్గనైజ్ చేస్తాను. అలా సెమినార్స్ చేస్తాను. లైవ్ సెమినార్స్ ఇస్తాను. మేకప్ చూపిస్తాను. లైవ్ డెమోస్ ఇస్తాను.
హ్మ్.
మెయిన్ థింగ్ ఏంటిదంటే చాలామంది ఫస్ట్ బ్యూటీ సెక్షన్‌లో వచ్చిన వాళ్ళు స్ట్రగల్ అయి ఉంటారు వాళ్ళు. సో, వాళ్ళకొకటి రూట్ చూపియాలి.
హ్మ్.
ఎలా చేయాలి? ఏంటిది? ప్రొఫెషనల్‌గా ఎలా మారాలి? మీన్ మాక్సిమం 90% హౌస్ వైఫ్స్ ఉంటారు. సో, వాళ్ళకొకటి కాన్ఫిడెన్స్.
హ్మ్.
సో, మూవ్ అయితారు.
హ్మ్.
సెల్ఫ్ డిపెండెంట్ అయితారు. మంచి రూట్ చూపిస్తే లైఫ్ కదా!
హ్మ్.
సో, ఆ క్రేజ్‌గా మారిందన్నట్టు అది.
కాకతీయుల కోట. కానీ ట్విన్ సిటీస్ జంట నగరాలు. హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలా చెప్పుకుంటామో ఇక్కడ హన్మకొండ, వరంగల్. ఈ ఏరియాలో Nazia Uzma, Sayedah and beauticians and international లెవెల్‌లో తీసుకెళ్తున్నారు. మీరు ఇప్పటివరకు ఎన్ని ఈవెంట్స్ చేసుంటారు?
గుర్తయితే లేదు. కాకపోతే ఇంటర్నేషనల్ దుబాయ్ టూర్స్ అలా సెమినార్స్ చేస్తాను. అంటే ఔట్ ఆఫ్ తెలంగాణ, ఆంధ్ర లొకేషన్స్ ఉన్నాను. మనం ఇప్పుడు తెలంగాణ ఒక రూట్ ఉంటది. వాళ్ళ బ్యూటీ సెక్షన్స్ ఒకటుంటది. ఆంధ్రాలో వేరే పర్సన్స్ ఉంటారు. వాళ్ళని ఒక సెక్షన్ ఉంటది. సో, వాళ్ళని కలిపి మేము ఒక సెమినార్స్ చేస్తాం.
హ్మ్.
సో, అలాగా మహారాష్ట్ర వేరే.
హ్మ్.
సో, ఈ సెక్షన్స్‌ని మనం క్లబ్ చేసేసి ఒక్కొక్క సెమినార్. ఇప్పుడు తెలంగాణ ట్రెడిషనల్ మేకప్‌కి, మహారాష్ట్రకి డిఫరెన్స్.
ఓకే. ఆ!
సో, ప్రాంతాన్ని బట్టి డిఫరెంట్.
ప్రాంతాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్‌గా రెడీ అవుతుంటారు.
సో ఆ!
కాస్ట్యూమ్స్ డిజైన్స్ కూడా వేరే ఉంటాయి.
వేరే ఉంటాయి. సో, వాళ్ళకి మా క్రేజ్. మాకు వాళ్ళ క్రేజ్ అన్నట్టు.
హ్మ్.
సో, అలా క్లబ్ అయితాయి.
తెలుగు రాష్ట్రాలు ఓకే.
ఆ!
భారతదేశం ఓకే.
హ్మ్.
కానీ ఫ్లైట్‌లో దుబాయ్ దాకా వెళ్ళిపోయి కూడా అక్కడ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఎలా కాంటాక్ట్ మీకు అక్కడి వరకు?
ఆ! మేకప్ ఆర్గనైజర్‌గా మారితే అన్నీ వచ్చేస్తాయి. లింక్స్ ఆబ్వియస్‌లీగా.
ఓకే. ఇప్పుడు మీరు ఆర్గనైజర్‌గా కూడా చేస్తున్నారు.
ఆర్గనైజరే మెయిన్ యాక్చువల్లీ.
హ్మ్.
సో, ఇప్పుడు బ్యూటీ సెక్షన్స్ బ్యూటీషియన్స్ ఉంటారా?
హ్మ్.
సో, వాళ్ళకి ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ కావాల్సొస్తది. సో, వాళ్ళని మేము తీసుకెళ్ళి ఒక ఇంటర్నేషనల్ క్లాస్ ఇప్పిస్తాం.
హ్మ్.
సో, అలా టూర్ అయితది మాకు.
హుహు.
సో, సర్టిఫికేట్స్ వస్తది. వాళ్ళకి పబ్లిసిటీ, ఇంటర్నేషనల్‌గా సర్టిఫైడ్ అయితారు. సో, వాళ్ళకి ఇంకా హైప్.
అందరూ సాటిస్ఫాక్షన్ అవ్వటం ఈజీనే.
హ్మ్.
కానీ నాజియా ఉజ్మా సాటిస్ఫాక్షన్ అవ్వాలంటే బ్యాంక్ అకౌంట్ అండ్ ఫోన్‌పే నిండిపోతుందా? ఇలా మేకప్ నేర్చుకోవడం వల్ల, నేర్పించడం వల్ల?
బ్యాంక్ అకౌంట్ ఫోన్‌పే నిండిపోవాలనేసి అలా ఇప్పుడు అనుకోలేదు నేను.
అనుకోలేదు.
అనుకోలేదు. అలా అనుకుంటే బ్యాక్ అయిపోతాం.
హ్మ్.
సో, అది కాదు. మెయిన్ వచ్చేది మన మన స్కిల్స్‌ని మనం ఇంకా వేరే వాళ్ళకి చూపియాలి.
హ్మ్.
అంతే.
డబ్బు సంపాదించడం ముఖ్యం కాదట. డబ్బులోనే ఉందంటే అక్కడే ఆగిపోతారు. కానీ ఒక ఎయిమ్‌ని, ఒక థీమ్‌ని నలుగురికి పంచడంలో ముందడుగు వేస్తూ ఉన్నారు.
ఆబ్వియస్‌లీ.
తర్వాత ఇలా చేయాలని ఎందుకు అనిపించింది? ఎవరు నేర్పించారు? అసలు నేను చేస్తానా? చెయ్యనా? అని మీకు డౌట్ ఏమైనా వచ్చిందా?
రాలేదు.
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 రాలేదు. అనిపియలేదు గూడా నాకు.
ఏంటి అంత కాన్ఫిడెంట్?
గాడ్‌ని పట్టుకొని మనం నడుస్తే ఏదైనా కాన్ఫిడెంట్ లెవెల్ రావాలి.
చూసారా? దేవుడు అనేవాడు కాపాడతాడట. ఆయన పట్టుకొని నడిస్తే ఏదైనా నెక్స్ట్ లెవెలే అనమాట.
<chuckles>
తగ్గేది లేదంటారు. సో, అయితే ఇప్పటి వరకు చాలా మేకప్స్, తర్వాత బ్రైడల్, మరి ఈ అమ్మాయి చూస్తే ఇలా
బ్రైడల్స్ నేను చాలా రేర్ చేశాను. సెమినార్స్ ఎక్కువొచ్చాయి.
సెమినార్ ఎక్కువ.
స్టేజ్ సెమినార్స్ ఇప్పుడు ఇక్కడ వరంగల్‌లో ఉన్న బ్యూటీ సెక్షన్ మొత్తం నా అండర్‌లో వస్తారు. వాళ్ళకి నేను నేర్పిస్తాను స్టేజ్ మీదకి. సో ఆ!
సో, మీది ఫస్ట్ కాంటాక్ట్ వెళ్ళాలి అంటే ఏం చేశారు? ఎలాంటి ప్రయత్నం చేశారు?
ఎలాంటి ప్రయత్నం అంటే నేనొకటే అంటాను. ఒక సెమినార్ ఇప్పుడు లోకల్‌లో మనం నేర్చుకున్న తర్వాత సో, పైగా ఇలా ఇక్కడే ఆగిపోతాం. అదే వాళ్ళు పప్పులో కాలేసారు. ఓకే. నేర్చుకున్నామా, అక్కడే మనం లోకల్‌లో తిరగామా అనేసి అలా ఉండదు. మనకి ఇంకేం కావాలి? మనం ఇంకా ఎక్స్‌ట్రా ఏం నేర్చుకోవాలనేసి అలా ఉండాలి. సో, వచ్చిందనేసి అనుకోవద్దు. ఏదైనా నేర్చుకుంటా ఉంటేనే మనకి ఎక్స్‌పీరియన్స్ వస్తది. అంతే కదా!
నిరంతర విద్యార్థిగా కొనసాగుతూ ఉంటే మనకు కూడా అంత బాగా స్ట్రాంగ్ అవుతామంట.
హ్మ్.
సో, మీకు ఇది ట్రైన్ చేసిన గురువు ఎవరు? ఎవరిని మీరు ఈయన వల్ల, ఈవిడ వల్ల నేను ఇలా ఈరోజు లైఫ్ లీడ్ చేస్తూ చాలా మందికి అవకాశం కల్పిస్తున్నాను చెప్పుకునే వ్యక్తి and first page and first line tick చేసి ఎప్పుడు హాట్లో ఉండే
హాట్ టాపిక్ అంటే ఓజాస్ రజాని.
ఓకే.
తను యాక్చువల్లీ అనుకోవాలి. ఎందుకంటే తను చూసినాక సో, ఈ ఫీల్డ్ నాకు చాలా నచ్చిందన్నట్టు. సో, I movie చూసారు చేశారు తను. ఏంటిది రజనీకాంత్ మూవీ ఉంది. ఐశ్వర్య తను మేకప్ ఆర్టిస్టే.
ఓకే. ఓకే.
సో, చాలా 60 సారీ 50+ తను.
తను మూవీస్ వైపు వర్క్ చేశారా?
ఆ! మూవీస్ లైక్ నేను ఈ లుక్ ఇక్కడ కూడా వస్తది తను సెమినార్ చేస్తది కదా!
మరి మీరు? ఓకే. ఓకే. మీరు వైపు అటువైపు ట్రై చేయలేదు మేకప్.
సో అహా! ట్రై చేయలేదు. తను మార్కెట్‌లో యాక్చువల్లీ. సో, తనని బట్టి మేము తను ఆర్గనైజ్ చేస్తాం మేము.
ఓకే. ఇప్పుడు ఈ హన్మకొండ, వరంగల్లో ఈ జంట ట్విన్ సిటీస్‌లో మీ పేరు బాగా రోల్ అవుతూ ఉంటది. అందరికి బాగా తెలిసిపోయిన నోటెడ్ ఫేసేనా?
హ్మ్.
ఓకే. మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి.
అల్హమ్దుల్లా.
ఇంకా దీంట్లో ఏ లెవెల్స్ ఉంటాయండి? అందరూ ఇప్పుడు నేర్చుకొని మేకప్ చాలా మంది చేస్తూ ఉన్నారు.
హ్మ్.
అండ్ మీరు నేర్పిస్తున్నారు. దీంట్లో అంటే నేర్చుకోవడానికి ఒక కోర్స్ లాగా గవర్నమెంట్ ఏమైనా క్రియేట్ చేస్తుందా? లేదంటే ఎక్కడ పడితే అక్కడ నేర్చుకోవచ్చా? దీనికి పర్టిక్యులర్ బుక్స్ ఉంటాయా?
గవర్నమెంట్ గవర్నమెంట్ ఆ! సిలబస్ ఉంటది. యాక్చువల్లీ అయితే మేము చేసిన సిలబస్ మా ఎక్స్‌పీరియన్స్ యాక్చువల్లీ. అదొచ్చేసి మేము సిలబస్ లాగా బుక్ చేసేసి వీళ్ళకి ఇస్తామన్నట్టు. ఇలా ఇలా చేయాలి, ఇలా నేర్చుకోవాలి. దీన్ని బట్టి ఏమేమి డౌట్స్ వస్తాయని వాళ్ళు క్లియర్ చేస్తామన్నట్టు. ఎవరి సిలబస్ వాళ్ళకుంటది. సో, ప్రొఫెషనల్ మనం ఎలా మారుతామంటే ఒక తప్పు చేసినాకనే నెక్స్ట్ వస్తది కదా!
అవును.
సో, అది ఆ సిలబస్‌ని పెట్టేసి ఒక రికార్డ్‌లాగా తయారు చేస్తాం మేము.
హ్మ్.
అది మెయిన్.
ఓకే. చదువుకున్న అమ్మాయిలు కూడా ఇప్పుడు ప్రొఫెషన్ అంతా కూడా మేకప్‌గా ఆర్టిస్ట్‌గా మేకప్ ఆర్టిస్ట్‌గా కొనసాగుతూ ఉన్నారు.
చాలామంది.
అంటే చాలామంది అంటారు విలేజ్‌లో మాకంత మేకప్ ఎందుకండి? అయి కొనటానికి కూడా మాకు డబ్బులు సరిపోవు అంటూ ఉంటారు. ఎక్కువగా చదువుకున్న అమ్మాయిలు, పాష్‌గా ఉన్న అమ్మాయిలు యూజ్ చేస్తారు. ఆ కాస్మెటిక్స్ జోలికి వెళ్తే విపరీతమైన కాస్ట్ ఉంటాయి. మరి మంచి క్వాలిటీ అయితేనే స్కిన్ టోన్ బావుంటుంది అని అంటూ ఉంటారు.
అదే గదా! నాలో నేను వేరే వాళ్ళ డిఫరెన్స్ ఏంటిది? నేను తక్కువ కాస్ట్‌లో ఉన్నది మంచి ప్రొడక్ట్ ఎలానో చూపిస్తాను వాళ్ళకి.
హ్మ్.
అండ్ రేర్ చాలా చాలా తక్కువ కాస్ట్.
హ్మ్.
కానీ క్వాలిటీ బేస్డ్ తెలపాలి వాళ్ళకి. ఎవరైనా వాళ్ళు అంటే వాళ్ళకి మన దగ్గర వాళ్ళ మనీ ఉండదు.
హ్మ్.
సో, వాళ్ళు మేకప్ ఆర్టిస్ట్ ఫ్రెషర్స్ ఉంటారు. వాళ్ళకి తెలీదు. వ్యానిటీ అంటే ఏంటిది తెలీదు. సో, అలాంటి పర్సన్స్‌కి వ్యానిటీ తయారు చేపిస్తాను. ఎలా ఏం చేయాలి? ఏంటిది? ప్రాసెసింగ్ ఎలా చేయాలి? ఒక వ్యానిటీ తయారు చేస్తే వాళ్ళకొకటి రన్ అప్ అయితది కదా! సో, తక్కువని తక్కువ కాస్ట్‌లో మంచి క్వాలిటీ ప్రొడక్ట్స్ ఎలా తీయాలి?
హుహు.
అది మెయిన్.
సో, మేకప్ పరంగా చాలా వేరియేషన్ చూపించొచ్చు. అండ్ ఆర్టిస్ట్ పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, యంగర్స్‌కి ఇలా.
ఆ!
హెయిర్ స్టైల్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి.
అందరికి. చాలా వెరైటీస్.
ఎన్ని రకాల హెయిర్ స్టైల్స్ నేర్చుకున్నారు? మీరెప్పుడు క్రియేటివ్‌గా అంటే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తారా?
ఆహ్,
ఇలా నేర్చుకుంటూ ఉంటారా? మీరు ఎప్పుడు సెర్చింగ్ చేస్తూ ఉంటారా? ఏం చేస్తూ ఉంటారు?
రన్ అప్ ఉంటది. పర్ ఇయర్ కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. వేరియేషన్స్ ఆఫ్ హెయిర్ స్టైల్స్ వస్తాయి. కానీ ఒక్క ఇయర్‌కి ఒక్కొక్క సెక్షన్ ఉంటదన్నట్టు. ఒక ట్రెండింగ్.
ఓకే.
దాన్ని ఫాలో అయితారు ఎవరైనా.
ఒక కస్టమర్‌ని అట్రాక్టివ్ చేయాలంటే అండ్ ఒక బ్యూటీషియన్‌గా బ్రైడల్ కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, మేకప్ వేసుకోవడానికి స్టూడెంట్ రావడానికి కోసం కావచ్చు.
హ్మ్.
మీరు వాళ్ళని ఎలా ట్యూన్ చేస్తారు? ఎలా అట్రాక్టివ్ చేస్తారు? ఏమేం చెప్పి వాళ్ళని ఇది నేర్చుకునే ప్రొఫెషన్ ఇది మంచిది అని, దీనికి కూడా మనీ వస్తుంది.
హ్మ్. Experience main.
ఇంట్లో ఉండి కూడా సంపాదించుకోవచ్చు. And family womens, home ministers ఉంటారు ఇంట్లో. వాళ్ళందరికీ ఏం చెప్తారు?
ఎవరైనా నా దగ్గరకొచ్చిన వాళ్ళకి నేర్పించి పంపిస్తాను. సో, కామన్ అది. లేని వాళ్ళకి నేను గ్యాదర్ చేయలేను కదా! సో, వచ్చిన వాళ్ళకి రూట్ చూపిస్తాను.
హ్మ్. హుహు.
అదే చూపిస్తాను. ఏంటిది? ఏ రూట్ నుండి మీరెలా ఎళ్ళాలి? అండ్ మాకు ఏంటిది డీలర్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళని చూపియడం. మార్కెట్‌లో ఎలా మనం పబ్లిసిటీ ఇచ్చుకోవాలో అలా. సో, మార్కెట్‌లో వాళ్ళకి ఇప్పుడు ఒక చాలా మంది వస్తారు ఇలా. సో, ఫ్రెషర్స్ మేడం మాకు ఏంటిది సపోర్ట్ చేయండి, హెల్ప్ చేయండి. వాళ్ళకి స్టేజ్ మీద తీసుకెళ్తాను. ఆ! వాళ్ళకి మార్కెట్‌లో ఎవరో తెలుస్తది. సో, వాళ్ళకి నేమ్ వస్తది.
ఓకే. ఇక్కడ చూస్తే చాలా అవార్డ్స్ కనిపిస్తున్నాయి. చాలా మెమోంటోస్ కనిపిస్తున్నాయి. ఈ ఈవెంట్స్ చాలా వరకు అందుకున్నప్పుడు అండ్ ఫస్ట్ ఫీల్ మీరెలా రియాక్ట్ అవుతూ ఉంటారు?
ఫస్ట్ ఫీల్ అనేసి ఫస్ట్‌లో ఒక ఫీల్ వేరే ఉంటది. అది వేరే.
హ్మ్.
ఇప్పుడైతే కామన్.
హ్మ్.
అది అంతే వస్తానే ఉంటాయి.
నౌ ఎ డేస్ హ్యాపీ?
చాలా.
సంతోషానికి బ్రాండ్ అంబాసిడర్‌గా మారారు. ఎందుకంటే ప్రొఫెషన్ని ఎంచుకొని చాలామంది స్టూడెంట్స్కి నేర్పుతూ, మరి ఇక్కడ హన్మకొండ, హైదరాబాద్, సికింద్రాబాద్ ఇలానే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మేకప్ ఆర్టిస్టులు తయారు చేస్తూ వాళ్ళ గైడెన్స్ తీసుకుంటూ దీనికి వచ్చిన కొత్త కొత్త క్రియేటివ్ అండ్ కొత్త కొత్త న్యూ ఐడియాస్తోని చాలామంది స్టూడెంట్స్ నేర్పుతూ చాలామంది ప్రయోజకులు చేసి ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నారు నజియా. మరి నజియాకి ఆల్ the best, సలాం చెప్పేద్దాం.
Thank you.
ఎందుకంటే నేటి మహిళలు మారితేనే, వాళ్ళు అప్డేట్ అవుతేనే. అండ్ మీది వేరే కదా, నజియా ఉజ్మా అంటే మీది ముస్లిం ఉంది కదా, మరి ఇట్లా అయితే ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకుంటాయి?
మాది ప్రొఫెషనల్. మా ఇంట్లో అంతా ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్. అది అడగలేదు ఫస్ట్. అమ్మా నాన్న సపోర్ట్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంది.
మీరు ఎంతమంది, ఏంటి family back?
4 members.
4 members, 4 pillars. So ఏం చేస్తుంటారు?
4 pillars. పెద్దన్నయ్య ఇంజినీర్, సెకండ్ అన్నయ్య డాక్టర్, అక్కయ్య టీచర్.
ఓకే.
సో నేను engineer.
Doctor, engineer, teacher, profession చూడు, నలుగురు 4 పిల్లర్స్. పేరెంట్స్ ఏం చేస్తారు?
మమ్మీ ఫార్మసిస్ట్, పప్పా డాక్టర్.
ఓహో, ఇది మెడికల్ ఫీల్డ్లో ఉన్నారు, ప్రొఫెషన్ ఇది ఉంది. అండ్ మీరు ఎందుకు డిఫరెంట్ ప్రొఫెషన్కి వచ్చారు మరి?
ఎవరికి నచ్చితే వాళ్ళు అలా రూట్ వెళ్ళిపోతారు కదా, నచ్చిన రూట్కే వెళ్ళొద్దు, అంతే కదా.
సో ఇలా ఫేమ్తో పాటు ఆల్మోస్ట్ మీడియా ముందుకు వచ్చేసారు, వీడియోస్ చేస్తున్నారు, చాలా మందికి నేర్పుతున్నారు. చాలా హ్యాపీగా అనిపించేస్తుంది. మీ గురించి ఇంకా కొంచెం వినాలి వినాలి అనే క్యూరియాసిటీ అందరికి కలుగుతుంది. Thank you so much and beautiful words.
Thank you.
ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ, మంచి ఈవెంట్స్ చేస్తూ మీరు కూడా మంచి లాభాలు పొందుతూ ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ నేను మీ వేణువు. ఈ అబ్బాయి చాలా మంచోడు.
Thank you.